మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళి మనోహర్. ఈ వీడియోలో అమేజింగ్ విషయం మనం తెలుసుకోబోతున్నాం. జామ ఆరోగ్యానికి చిరునామా అని చెప్పొచ్చు, అమృత ఫలం ఇది. దీని గురించి తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో మొక్కలకి చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్నాయి. ముఖ్యంగా ఆయుర్వేదంలో ఈ ఔషధ గుణాలు అనేవి అపారం. వీటి గురించి సంహితా గ్రంథాలలో అడుగడుగునా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి ఒక అద్భుతమైన చెట్టే జామ చెట్టు. దీన్ని సంస్కృతంలో అమృత ఫలం అని కూడా అంటారు. అంటే ఈ పేరులోనే దీని విశిష్టత మనకి అర్థమవుతూ ఉంటుంది. నిజంగానే జామ అనేక ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. వృక్షో రక్షతి రక్షిత అని మీరు వినే ఉంటారు. అంటే ఇలాంటి ఈ చెట్టును మనం రక్షిస్తే ఆ చెట్లు మనని రక్షిస్తాయి, మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. కాబట్టి ఇలాంటి ఆరోగ్యాన్ని కాపాడేటువంటి ఈ జామ చెట్టు గురించి మనం తెలుసుకోబోతున్నాం. మామూలుగా జామ చెట్టు చాలామందికి ఒక మధ్యతరం వాళ్ళకి ఆ చిన్ననాటి జ్ఞాపకం, చెట్లు ఎక్కేవాళ్ళు, తర్వాత కాయలు తినేవాళ్ళు. కానీ ఈ రోజులలో కొంతమంది పిల్లలకి అసలు ఈ జామ చెట్టు అంటే ఎలా ఉంటుంది అనేది కూడా తెలియ తెలియకపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ వీటి గురించి అవగాహన పెంచడం అనేది చాలా అవసరం. అంటే ఇది ఎలా కనిపిస్తుంది, దీన్ని ఎలా గుర్తుపట్టాలి, ఇలాంటి వివరాలు నేటి తరానికి కొంచెం తెలిసి ఉండటం అనేది అవసరం. కాబట్టి వీటిని మనం వివరంగా తెలుసుకోవాలి. జామ అంటే దీన్ని బొటానికల్గా సిడియం గోవా అనేటువంటి పేరుతోటి పిలుస్తారు. గోజావా అనేటువంటి పేరు నుంచి గోవా అనే పేరు వచ్చింది. ఇది మట్టేసి కుటుంబానికి సంబంధించింది. దీన్ని తెలుగులో జామ కాయ అంటంతో పాటుగా అమృత ఫలం అని కూడా అంటారు. ఇది మధ్యస్థ పరిమాణంలో ఉండేటటువంటి ఒక శాశ్వతమైన వృక్షం. అంటే ఒక్కసారి ఈ జామ చెట్టు మన లోగిల్లో ఉంటే ఇక అది మనతో పాటే ఉంటుందన్నట్టు అర్థం. దీని ఆకులు సాధారణంగా దీర్ఘవృత్తాకారంలో ఎదురెదురుగా ఉంటాయి. పువ్వులు చాలా అందంగా చిన్నగా తెలుపు రంగులో ఉంటాయి. దీని పండు గుండ్రంగా లేదా అండాకారంలో ఉంటుంది. పండిన తర్వాత పసుపు రంగులో కానీ లేదా ఆకుపచ్చ రంగులో కానీ ఇది ఉంటుంది. మన ఈ జామ చెట్లు భారతదేశం అంతా కూడా ముఖ్యంగా ఉష్ణమండల ప్రాంతాలలో, ఉప ఉష్ణమండల ప్రాంతాలలో పెరుగుతాయి. ఈ మొక్కలో ఉండేటటువంటి కేవలం పండ్లే కాదు, ఆకులు, అలాగే బెరడు, వేర్లు ఇవి కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఔషధ తయారీలో మనం వీటిని వాడుకోవచ్చు. కాబట్టి ఈ ఔషధ ప్రయోజనాలు, ఔషధ విలువలు వీటన్నిటిని మనం విరు వన్ బై వన్ వివరంగా తెలుసుకుందాం. మెయిన్గా దీన్ని ఔషధ ప్రయోజనాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. జామ తాలూకు ఆ చెట్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జామ మొక్క అనేక ఆరోగ్య ప్రయోజనాలు మనకి అందిస్తుంది, ఆరోగ్యాన్ని మనకి ప్రసాదించడంలో సహాయపడుతుంది. వీటిలో కొన్ని ముఖ్యమైనవి వరుసగా తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విరేచనాల గురించి, డయేరియా. విరేచనాలు అంటే తరచుగా నీళ్ల విరేచనాలు అవుతూ ఉండటం. దీనివల్ల శరీరం డీహైడ్రేషన్కి గురవుతుంది, ప్రాణ ప్రమాదం వస్తుంది. దీంట్లో కడుపు నొప్పి, బలహీనత ఇలాంటి లక్షణాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తీవ్రమైన సందర్భాల్లో ప్రాణాంతకం కూడా అవుతుంది. అయితే ఎందుకు ఈ విరేచనాలు అవుతాయనే దానిపైన అవగాహన ఉండాలి. కలుషితమైన ఆహారం తీసుకోవటం లేదా కలుషితమైన నీళ్లు తాగటం, బ్యాక్టీరియా లేదా వైరస్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఇన్ఫెక్షన్స్ దాడి చేయటం, అలాగే ఆహారపు ఎలర్జీలు, ఫుడ్ ఎలర్జీస్, కొన్ని రకాల మందులు, అలాగే ఈ పేగుకి సంబంధించినటువంటి ఆ ఇంటెస్టైన్స్కి సంబంధించినటువంటి సమస్యలు ఇలాంటివి విరేచనాలకి ప్రధాన కారణాల కింద ఉంటూ ఉంటాయి. అయితే జామని ఏ మోతాదులో వాడాలి, ఎంత వాడుకోవాలి, ఎలా వాడాలి అనేది తెలుసుకోవాలి. ఒక పిడికెడు జామ ఆకుల్ని వంద మిల్లీలీటర్ నీళ్ళకి వేసి అది ఇరవై ఐదు మిల్లీలీటర్ల వరకు వచ్చే వరకు మరిగించి కషాయం సిద్ధం చేసుకొని దీన్ని కషాయాన్ని రోజుకి రెండుసార్లు ఇంటర్నల్గా తీసుకోవాలి. దీని పనితీరు ఎలా ఉంటుందంటే ఆయుర్వేదం ప్రకారంగా జామ ఆకులు శోథ నివారణ కింద పనిచేస్తాయి. అలాగే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి పేగులోపల ఉండేటువంటి ఇన్ఫెక్షన్స్ని తగ్గించి జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. శాస్త్రీయంగా చూస్తే జామ ఆకుల్లో టానిన్స్ ఉంటాయి. ఇవి పేగుల కదలికలను నియంత్రించి మలాన్ని గట్టిగా చేయడానికి సహాయపడతాయి. ఇక మేజర్ యూజ్ మరొకటి ఉంది, దంత నొప్పిని అంటే టూత్ ఏక్ని ఇది తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ లక్షణం అంటే దంత నొప్పి ఉన్నప్పుడు, దంత శూల ఉన్నప్పుడు దాంతోపాటుగా నోట్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఒక రకమైనటువంటి అనీజీనెస్ ఉంటూ ఉంటుంది, తీవ్రమైన బాధను కలగజేస్తూ ఉంటుంది. ఆహారం తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది, మాట్లాడాలన్నా కానీ కష్టంగా ఉంటుంది, మా మాట్లాడటాన్ని కష్టతరం చేస్తుంది. ఇది కొన్నిసార్లు వాపు కూడా ఉండొచ్చు. అయితే ఈ దంతశూల ఎందుకు వస్తుంది అనే దానిపైన అవగాహన ఉండటం అవసరం. దంతక్షయము, అలాగే చిగుళ్ళ వ్యాధులు, దంతాల ఇన్ఫెక్షన్స్, దంతాలు విరగటం లేదా పగలటం లేదా గట్టిగా ఏదైనా పదార్థాన్ని కొరకటం ఇలాంటి అనేక కారణాల వల్ల ఈ దంతశూల అంటే ఈ డెంటల్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు జామని ఏ మోతాదులో వాడాలి, ఎలా వాడాలనేది తెలుసుకోవాలి. కొన్ని జామ ఆకుల్ని నమిలి ఆ పేస్ట్ని కొంతసేపు నొప్పిగా ఉన్న పంటి మీద ఉంచాలి, అంతే, సింపుల్. ఈ జామ ఆకులకి యాంటీప్లేక్ లక్షణాలు ఉంటాయి. ఇది నోట్లో ఉండేటువంటి హానికరమైన బ్యాక్టీరియాని నాశనం చేసి దంతాల మీద పేరుకుపోయేటటువంటి ఆ ప్లేక్ని తగ్గిస్తుంది. దీంతో దంత నొప్పి అలాగే ఆ నోటి సంబంధిత సమస్యలు ఇలాంటివి తగ్గుతాయి. ఇంకొకటి, ఇది వాంతుల్ని అంటే వామిటింగ్స్ని ట్రీట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ వాంతులు ఉన్నప్పుడు కొన్ని అనుబంధ లక్షణాలు ఉంటాయి. అంటే కడుపులో ఉండేటువంటి ఆహారం నోటి ద్వారా బయటకు వస్తూ ఉంటుంది, రిఫ్లెక్స్ లాగా. అలాగే ఇది వికారం, కడుపులో అసౌకర్యం, బలహీనత ఇలాంటి లక్షణాలతో కూడా కూడి ఉంటుంది. ఈ వామిటింగ్స్ ఉన్నప్పుడు ఎందుకు వామిటింగ్స్ అవుతాయి అనేది, ఎందుకు అవుతున్నాయి అనే దానిపైన దృష్టి పెట్టాలి. ఆహారం విషపూరితం కావటం, గర్భధారణ, దాంట్లో వచ్చే హార్మోన్ మార్పులు, మైగ్రేన్, కొన్ని రకాల మందులు, కడుపులో ఇన్ఫెక్షన్స్, ప్రయాణంలో వికారం ఇలాంటి వాంతులకి దారితీస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో దీ జామని ఎలా వాడుకోవాలి, ఏ మోతాదులో వాడుకోవాలనేది తెలుసుకోవాలి. ఐదు గ్రాముల జామ బెరడిని లేదా వేర్ల పొడిని తేనెతో కలిపి తీసుకోవాలి. ఇది కలరా ఇంకా వాంతులు ఇలాంటి సమస్యలలో రిలీఫ్ని ఇస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే జామ బెరడు కానీ వేర్ల తలకు పొడి కానీ వాంతుల్ని తగ్గించేటటువంటి ప్రత్యేకమైన లక్షణాలని, ప్రత్యేకమైన అంశాలను కలిగి ఉంటాయి. కాబట్టి వామిటింగ్స్ని కంట్రోల్ చేయడానికి ఇవి సహాయపడతాయి. ఆయుర్వేదం ప్రకారంగా ఇది జీర్ణ వ్యవస్థను శాంతపరిచి వికారాన్ని తగ్గిస్తుంది. ఇంకా అతి ముఖ్యమైన ఉపయోగం నోటి పూతని అంటే మౌత్ అల్సర్స్ని తగ్గించడానికి ఇది సహాయపడుతుంది. ఈ నోటి పూత ఉన్నప్పుడు కొన్ని అనుబంధ లక్షణాలు ఉంటాయి. నోటి లోపల నాలుక మీద లేదా చిగుళ్ళ పైన చిన్న చిన్న బాధాకరమైన పుండు తయారవుతాయి. ఇవి ఆహారం తీసుకునేటప్పుడు, మాట్లాడేటప్పుడు చాలా ఇబ్బందిని కలగజేస్తూ ఉంటాయి. ఇలాంటి ఈ నోటి పూత కారణం ఏమిటి అనేది కూడా మీరు ఆలోచించాలి. మానసిక ఒత్తిడి, పోషకాహార లోపం, హార్మోన్ల మార్పులు, నోట్లో గాయాలు, కొన్ని రకాల ఆహారాలు పడకపోవటం, ఇన్ఫెక్షన్స్ లాంటివి నోటిపూతకి కారణం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిపైన దృష్టి పెడుతూ ఈ జామను వాడుకోవాలి. ఎలా వాడుకోవాలి, ఏ మోతాదులో వాడుకోవాలి అనేది మీరు తెలుసుకోవాలి. జామ ఆకుల కషాయాన్ని నోట్లో పోసుకొని పుక్కిలించాలి, అంతే. దీన్ని పిల్లల్లో వచ్చేటటువంటి మలద్వారం తాలూకు ప్రొలాప్స్ కోసం కూడా ఎక్స్టర్నల్గా వాడుకోవచ్చు. అయితే ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఆసక్తికరంగా ఉంటుంది. జామ ఆకుల కషాయానికి శోథహర అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి, క్రిమినాశక లక్షణాలు కూడా ఉంటాయి. దీనివల్ల నోటిపోత వల్ల వచ్చేటటువంటి ఆ నొప్పి, అలాగే వాపు ఇలాంటివి తగ్గుతాయి. అలాగే ఇన్ఫెక్షన్స్ కూడా ఇది ప్రివెంట్ చేస్తుంది. ఇక అతి ముఖ్యమైన మరొక యూజు ఇది మలబద్ధకం, అలాగే తెల్లబట్ట ఇలాంటి సమస్యలను తగ్గిస్తుంది. మలబద్ధకం విషయానికి వస్తే, మలబద్ధకం అంటే మలం సరిగ్గా బయటికి రాకపోవటం లేదా చాలా కష్టంగా రావటం. దీనివల్ల కడుపు నొప్పి, ఉబ్బరింపు, అసౌకర్యం ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ దీనికి కారణం ఏమిటంటే తగినంత నీరు తాగకపోవటం. రోజుకి ఏ దాదాపు త్రీ టు ఫోర్ లీటర్స్ తాగాలి, కానీ అన్ని తాగట్లేదు చాలామంది. అలాగే ఫైబర్ తక్కువ ఉండేటువంటి ఆహారం తీసుకోవటం కూడా మలబద్ధకానికి కారణం. అలాగే శారీరక శ్రమ లేకపోవటం, కొన్ని రకాల మందులు, అలాగే జీవనశైలిలో మార్పులు ఇలాంటివి మలబద్ధకానికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు జామని ఎలా వాడుకోవాలి, ఏ మోతాదులో వాడుకోవాలనేది తెలుసుకోవాలి. ప్రతిరోజు కూడా ఒక జామ పండుని తింటూ ఉండాలి, అంతే. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. అయితే ఇది ఎలా పనిచేస్తుంది అనేది దీని పనితీరు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. జామ పండు పోషక విలువలు కలిగి ఉండటమే కాదు, మంచి లాక్సిటివ్గా భేది మందుగా కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో ఉండేటువంటి ఫైబర్ మలాన్ని శుభ్రం చేయడానికి, బయటకు పంపించడానికి సహాయపడుతుంది. అలాగే చెప్పుకున్నాం కదా, తెల్లబట్టలో కూడా ఇది ఉపయోగపడుతుంది లికోరియాలో. ఇలాంటప్పుడు తెల్లబట్ట ఉన్నప్పుడు ఆ స్త్రీల జననేంద్రియం నుంచి తెల్లటి లేదా పసుపు రంగులో ఉండేటువంటి జిగురుగా ఉండేటువంటి స్రావం వస్తూ ఉంటుంది. ఇది కొన్నిసార్లు దురద అలాగే అసౌకర్యంతో కూడా కూడి ఉంటుంది. ఇలాంటి తెల్లబట్ట లేకపోతే వైట్ డిశ్చార్జ్ ఉన్నప్పుడు దాని కారణాల మీద దృష్టి పెట్టడం అనేది అవసరం. ఇన్ఫెక్షన్స్, హార్మోన్ల అసమతుల్యత, పరిశుభ్రత పాటించకపోవటం ఇలాంటి కారణాల వల్ల ఈ తెల్లబట్ట అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సందర్భాలలో ఈ జామని ఎలా వాడుకోవాలి, ఏ మోతాదులో వాడుకోవాలనేది తెలుసుకోవాలి. జామ ఆకుల కషాయాన్ని జననేంద్రియం అలా గర్భాశయాన్ని శుభ్రం చేసుకోవటానికి ఉపయోగించవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే జామ ఆకుల కషాయానికి యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. ఇవి ఆ జననేంద్రియం అలాగే గర్భాశయ ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ని తగ్గించి ఆ తెల్లబట్ట సమస్యని ప్రివెంట్ చేస్తాయి. చివరిగా ఒక ముఖ్యమైన విషయం, జామ లాంటి సహజ సిద్ధమైనటువంటి మొక్కలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాటిని సరైన విధంగా ఉపయోగించుకుంటే అనేక రోగాలను నివారించుకోవచ్చు. ప్రకృతి మనకు అందించినటువంటి ఈ అమూల్యమైనటువంటి ఈ సంపదని మనం కాపాడుకోవాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలి. ఈ జామ పండు మీ ఆరోగ్యానికి ఆయుష్ని ప్రసాదిస్తుందని నేను ఆశిస్తాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తనకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి.
అన్నిటికీ మించి మరొక విషయం, జామతోటి మీ చిన్ననాటి అనుబంధం ఏమిటి? జామను ఉపయోగించి మీరు ఏదైనా సమస్యను తగ్గించుకున్నారా? మీ అనుభవం ఏమిటి? ఇలాంటి మీ ఎక్స్పీరియన్సెస్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, అంటే రాయండి. అప్పుడు ఇది మన తోటి సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడుతుంది. బయాస్ లేకుండా ఒక ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లాగా వాళ్ళు యూజ్ చేసుకోగలుగుతారు. దీనివల్ల ఒక హెల్దీ కమ్యూనిటీ బిల్డప్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.